మొన్నటి దినం మున్సిపల్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఏం జరిగింది అనేది ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, మీడియా మిత్రులు ఇంకా దగ్గర ఉంటారు కాబట్టి మీడియా మిత్రులు అందరూ బాగా చూసినారు. ఇప్పుడు మేము మా ఎమ్మెల్యే గారు మేము మీటింగుకు పోతాంటే చైర్మన్ అమ్మ కారు మున్సిపల్ ఎంట్రన్స్ దగ్గరే ఈ విధంగా పెట్టి పెద్ద ఆయనను దిగుకోకుండా ఈ విధంగా ఎవరిది దౌర్జన్యం అనాల? ఇది సీనియర్ ఎమ్మెల్యే చైర్మన్ అమ్మ కారు ఇప్పటికి నెల రోజుల నుంచి అదే పొజిషన్లో ఉంది. ఒక ఎమ్మెల్యే గారు కారు వస్తారంటే అది పక్కన తీయాలని తెల్దా? పోలీసులు 1 అవర్ నుంచి ఎవరు కారు అన్నా ఎవరు పక్కకు తీయడంలే. అంటే మున్సిపల్ వాళ్ళ జాగీర్ మాదిరి, వాళ్ళ ఇష్టారాజ్యం మాదిరి వాళ్ళు జరుపుతున్నారు ప్రొద్దుటూరు మున్సిపాలిటీని. ఇకపోతే కమిషనర్ గారు ఆయన ఇష్టారాజ్యంగా మాట్లాడినాడు అన్నాడు. మీ అందరికీ తెలుసు ఆయన ఏం మాట్లాడింది. వస్తానే ఏం చెప్పినాడు ఆయన, ఏం సీసీని మార్చినారు అని అంటే, సీసీని ఎందుకు మార్చినాం మేడం గారు, నా దృష్టికి లేని అంశాలు అజెండాలో, రఫ్ అజెండాలో నా సంతకం లేకోకుండానే సీసీ గారు ఒక అజెండాను రిలీజ్ చేసినాడు. ఆ విధంగా చేయడం చట్ట వ్యతిరేకము అని సార్ అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎవరికి? చైర్మన్ గారికి. చేస్తా అంటే ఇలా వైస్ చైర్మన్లు ఇద్దరు వాళ్ళ కౌన్సిలర్లు లేచి ఇంకా కమిషనర్ను కొట్టేదానికి వస్తారా, ఇంకా అనరాని మాటలు, బూతు మాటలు మాట్లాడినారు కమిషనర్ గారిని. మేము మంచోళ్ళం కాబట్టి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వలే. మా పెద్ద ఆయన ఏమంటే, వద్దు హింసా రాజకీయాలు వద్దు, మనం కంప్లైంట్ ఇవ్వడం పద్ధతి కాదు అని ఇంతవరకు కంప్లైంట్ కానీ ఇవ్వలేము మేము. ఏం మాట్లాడినారు మా కమిషనర్ కానీ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరూ చూసినారు. అంటే మీదికి వస్తున్నారు కమిషనర్ను ఆయనే నాకు సంబంధం లేని అజెండా వచ్చింది, నేను ఈ మీటింగ్ను బాయ్కాట్ చేస్తాడా అని ఆయనంతకు ఆయన గౌరవప్రదంగా వెళ్ళిపోయినాడు. దీనికి కొండారెడ్డి అన్నకు ఏం సంబంధం? కొండారెడ్డి అన్న చెప్పినాడు ఆ పొమ్మని. ఆయన అధికారి, అధికారికి తెలుసు ఏ విధంగా మాట్లాడాలి అనేది. ఆయన మాట్లాడిస్తాడారా మీరు? ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం అంటా అంటే ఇంకా మీరు ఇంకా కొట్టేదాం కాదు, కొట్టంది ఒకటి తక్కువ. ఆల్రెడీ కొందరు ఇట్లా చేతులు కానీ పట్టుకున్నారు, వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇకపోతే ప్రమాణాలు అంటావు, మీకు ప్రమాణాలకు విలువ ఉందా? మీకుందే అసలు ప్రమాణాలకు విలువ?
ఎప్పుడైనా కానీ రాన్న నందం సుబ్బయ్యని ఎవరు చంపింది అనేది ప్రమాణం చేస్తాం, మేం చేస్తాం. ఫస్ట్ దాని మీద నిలబడు. అంటే ప్రమాణం ఎవరు కానాసే వాళ్ళు ప్రమాణం చేస్తాం, రమ్మనండి. యాడికి రావాలనో చెప్పున్నా ప్రమాణాలకు వస్తాం. నువ్వు చేసురన్నా 2 నెలల్లో 3 నెలల్లో నా మీకు టైం అంతే. అదే ఊగడం అదే లాస్ట్ అనుకో. నువ్వు ఊగితే 2 మీటింగ్లు ఊగుతావా? రెండో అది తప్పితే 3. కమిషనర్ గారు సీసీని సస్పెండ్ చేస్తే ఎస్సీ అంటావా? ఏమన్నా కొంచెమన్నా పద్ధతి ఉండాలి ఒక మాట మాట్లాడాలకు. గౌరవమైన వైస్ చైర్మన్ వృత్తిలో ఉన్నావు, ఎస్సీ అని ఏమన్నా సస్పెండ్ చేస్తాడా? అక్కడ రాసి ఉంటుంది ఆ ఉద్యోగం పక్కన ఎస్సీ అని. అతను తప్పు చేసినాడు, సస్పెండ్ చేసినాడు. నోరుందని అదంటే అది మాట్లాడడమేనా? కమిషన్ ఇంకా కొన్ని మాటలు మాట్లాడినాను. ఏమంటే మా పెద్ద ఆయన ఇంకా మంచోడు కాబట్టి, సౌమ్యుడు కాబట్టి అతను ఏం మాట్లాడాలి, అతను వయసు కన్నా గౌరవం ఇచ్చినావా నువ్వు? ఆయన ఎప్పుడు మాట్లాడినా ఎమ్మెల్యే గారు ఎవరినైనా పద్ధతిగా మాట్లాడతారు. నువ్వు వరదరాజులు రెడ్డి మతి భ్రమించింది. మీరు ఓడిపోయి ఇంట్లో కూర్చొని మీకు మతి భ్రమించి ప్రతిభ్రమించిన మాటలు మాట్లాడుతున్నారు. మతి భ్రమించిన మాటలు మీరు మాట్లాడుతున్నారు. పెద్ద ఆయన ఎప్పుడూ నోరు జారడు.